Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 74వ అధ్యాయం 10 నుండి 23 వచనములు. దేవా, విరోధులు ఎందాక నిందితురు? శత్రులు నీ నామనిత్యం దూషింతురా? నీ హస్తమును, నీ దక్షిణ హస్తమును నువ్వెందుకు ముడుచుకుని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలం చేయుము. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలగజేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి. జలములలో భుజంగముల శిరస్సులను నువ్వు పగలగొట్టితివి. మకరము యొక్క శిరస్సును నువ్వు ముక్కలుగా కొట్టితివి. అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. బుగ్గలను నదులను పుట్టించితివి. నిత్యము ప్రవహించు నదులను నువ్వు ఇంకజేసితివి. పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులు నీవే నిర్మూలించితివి. భూమికి సరిహద్దులు నియమించిన వాడు నీవే. వేసవి కాలము చలికాలము నీవే కలగజేస్తివి. యెహోవా, శత్రు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామను దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణం అప్పగింపకుము. శ్రమనందు నీ వారి నిత్యము మరువకుము. లోకంలోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నవి కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకొనుము. నలిగిన వానిని అవమానంతో వెనుకకు మరలనీయకము. శ్రమనందు వారిని దరిద్రులను నీ నామను సన్నుతించుదురుగాక. దేవా, లెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము. అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదికి లేచి వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది. నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని నామం శత్రునోట దూషింపబడటానికి కారణం ఎవరు? ఇశ్రాయేలులే. వారు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపను బట్టే కదా. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో రక్షింపనేరక యుండునట్లు యెహోవాహస్తం కురచ కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మరి సమస్య ఏమిటి? ఇశ్రాయేలుల పాపం వలనే కదా. ఆయన శత్రువులను తరమాలి అంటే ఇశ్రాయేలులు తమ పాపముల విషయమై పశ్చాత్తాపం పొందాలి. నెబుకద్నెజరు చేతికి దేవుడు ఇశ్రాయేలును ఎందుకు అప్పచెప్పాడు? వారి దోషమును బట్టి. సృష్టిని సృష్టించిన సృష్టికర్తను మరిచి మనుషులు తయారు చేసుకున్న దేవులను పూజిస్తూ వచ్చారు ఇశ్రాయేలీయులు. నిజ దేవుడన్న యెహోవా తప్ప దేవుడేడి? ఆయనే సమస్తాన్ని సృష్టించినవాడు. మనను పాలించే మహారాజు ఆయన. రక్షించువాడు, విమోచించువాడు ఆయనే. ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశానికి వారిని నడిపించినప్పుడు అడ్డుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆరిన నేల మీద తన ప్రజలను ఆయన నడిపించాడు. ఆకలి వేస్తే ఆకాశం నుండి మన్నాను కురిపించాడు.
దాహం వేస్తే బండ నుంచి నీళ్ళిచ్చాడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి. వారు అరణ్యములో నడిచిన సంవత్సరాలు వేసుకున్న చెప్పులు అరగలేదు, బట్టలు పాడవలేదు. అంత గొప్ప దేవుని ఇశ్రాయేలు ఎలా మరిచారు? వారి పాపముల కారణంగా బానిసత్వంలోనికి వెళ్లిన ఇశ్రాయేలు అనేక శ్రమలు పొందారు. శ్రమనందున ప్రతిసారి వారిని తన అమితమైన కృపను బట్టి వారిని రక్షించాడు. మహా సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆయన ఇంతకు ముందు లాగానే ఇప్పుడు కూడా తన ప్రజల పక్షాన పనిచేయాలని ప్రాధేయపడుతున్నాడు ఆసాపు. వారు పావురాల వంటి వారు. వారి శత్రులైతే క్రూర మృగాల్లాగా వారిని సమూలంగా నాశనం చేయగోరి వెంట తరుముతూ ఉన్నారు. శత్రులు ఆయన దూషిస్తూ ఆయన ప్రియ ప్రజలపై దౌర్జన్యాలు చేస్తూ ఉంటే దేవుడు ఏమీ చేయకపోవడం ఎందుకో ఆసాపుకు బోధపడటం లేదు. అయితే ఇందులో కూడా దేవునికి ఉద్దేశాలు ఉన్నాయి. అవి నెరవేరగానే ఆయన లేచి లోకానికి తీర్పు తీరుస్తాడు. ప్రియ దేవుని జనాంగమా, ఒకసారి మనల్ని పరీక్షించుకుందాం. దేవుడికి మనం జ్ఞాపకం ఉండమా? మన కొరకు ఒక్కగానొక్క కుమారుని కూడా బలిగా ఇవ్వడానికి వెనుకాడని ఆయన మనకు సమస్తం చేయలేడా? ఆయనకిష్టమైన ప్రియ జనాంగమైన మనకు ఆయన ఏమైనా తక్కువ చేస్తాడా? అయినను మన ప్రార్థనలకు ఎందుకు జవాబు రావడం లేదు? ప్రతి దాని వెనక ఆయన గొప్ప ఉద్దేశం దాగి ఉన్నది. ఆసాపు దీర్ఘదర్శి, భవిష్యత్తులో జరగబోతున్న దాన్ని చూస్తూ వారి నిమిత్తమై ప్రార్థిస్తున్నాడు. మన జీవితంలో కూడా దేవుడి కొన్ని కలలను దర్శనం ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ దర్శనం ద్వారా దేవుడు జరగబోయే ప్రమాదాన్ని హెచ్చరిస్తాడు. మనం జ్ఞానం కలిగిన వారమి ఆ దర్శనం విషయమై ప్రార్థిస్తే మనకు దేవుడు గూఢమైన రహస్యములు బోధిస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థించాలి, అనేక మందిని మన ప్రార్థనల ద్వారా దేవుని వైపు నడిపించాలని. మొదట దేవుని సన్నిధిలో మన మోకాళ్ళునితే అనేక మంది ఆయన సన్నిధిలో మోకాళ్ళొంగుతారు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మేము చేసిన పొరపాట్లే మమ్మల్ని శ్రమలు పాలు చేస్తున్నది. ఆనాటి ఇశ్రాయేలు వలె మేము ప్రవర్తిస్తున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి. తండ్రి, అనేక మంది రక్షణలోకి రాకపోవడానికి కారణం మేము ప్రార్థించకపోవడం బట్టని మేము ఒప్పుకుంటున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి. మాకు ప్రార్థనా శక్తిని దయచేయండి. అనేక మందిని నీ కొరకు సంపాదించుకున్నట్టుకు నీ కృప దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోను ప్రార్థనలో నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకున్నటకు మాకు కృప దయచేయండి. తండ్రి, గర్వమైతేనేమి, కోపమైతేనేమి, మోహపు చూపు, పిసినారితనం అనే భయంకరమైన ఆత్మలు మాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో కూడా సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేము అందరినీ, మా కుటుంబమును, మా స్నేహితులను, పొరుగు వారిని, కొత్త వారిని, మా పైన అధికారులను, మా సహోద్యోగులను మరియు శత్రువులు కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాన్ని మార్చమని అడుగుతున్నాం. తండ్రి, అబద్ధాలు చెప్పకుండా చేసి, ఎందుకంటే అబద్ధానికి జనకుడు అపవాది కాబట్టి నాయన, వాడి ఆలోచనలు కానీ వాడి మార్గంలో కానీ వెళ్లకుండా వ్యర్థమైన, అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు మేము పలకకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడేలా చేయండి. ఇతరులతో పోల్చుకున్న స్వభావాలను తొలగించండి నాయన. కలహాలు కానీ, ఈర్ష్య, అసూయ, ద్వేషం తండ్రి, ఇలా అనేక ఆత్మలు తండ్రి మా మీద పని చేయకుండానట్టు వాటిని దూరపరచమని అడుగుచున్నాం. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలోండి అభద్రతా భావం, దురాశ, ధనాశ అనే ఆత్మలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదము మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కామం, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కం, వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసేటటువంటి ఆత్మల నుంచి మమ్మల్ని కాపాడమని, విడిపించమని అడుగుచున్నాం. ముఖ్యంగా తండ్రి, అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని తండ్రి ఆత్మ నుండి విడిపించండి. కామ ప్రేరేపణ కలిగించేటటువంటి మాధ్యమాల నుంచి ప్రభా తండ్రి మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. వాటి వైపు వెళ్లకుండానట్లు బలపరచమని అడుగుచున్నాం. మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా అయినా అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు, దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అపవాది యొక్క మాటలు నుండి మా హృదయమును, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనసును నూతనపరచుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ వాగ్దానములు నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును మాకు అనుగ్రహించండి. నువ్వు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నైనా నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఈ లోకం మరి శరీరక్రియలకు సంబంధించినట్టు సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి.
మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే మేము వారికంటే గొప్పవారని నేను మాలో కలిగి ఆ భయంకరమైన స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించడానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితిలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ అయితేనేమి ప్రభా, అధిక వడ్డీలైతేనేమి, వరకట్నమైతేనేమి, ఇలా తండ్రి నేను మనుషుల మెప్పు అయితేనేమి, ఆస్తుల కృప ఇతరులను మోసం చేయకున్నట్టు కాపాడండి. మరియు వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి తండ్రి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు కానీ, మేము తోటి విశ్వాసులు తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, మరి ప్రపంచ దేశం కొరకు ప్రార్థించుటకు మాకు నేర్పండి. సంఘమును, సంఘ సభ్యుల కొరకును, సంఘ క్షేమాభివృద్ధి కొరకును, సంఘ కాపరి కొరకును, వారి కుటుంబాల కొరకును, బార్డరున్న సైనికుల కొరకును, వారి కుటుంబాల కొరకును, మా నాయకులు తండ్రి, పాలకులు, అధికార రాజకీయ నాయకులు చక్కని పరిపాలించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా తండ్రి మంచి ఆర్థిక స్థితిలో ఉండి, మంచి వాతావరణం కలిగి, ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా మాకు కృపదయచేయమని అడుగుచున్నాం. ఆహారం, వస్త్రం, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రుల అనాథలకు, విధవరాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయుటకు నేర్పించండి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. యూట్యూబ్ ద్వారా తమ కామెంట్ల రూపంలో అనేక ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారు. తన ప్రతి అవసరతలను అయా నీ చేతులకు అప్పచెప్తున్న వారిని విడిపించండి, కృప చూపించండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెట్టుకుంటూ అయ్యా మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తే ఇప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.